లొకేషన్ ఇదే అనుకుంటా, కానీ అప్పుడెప్పుడో చూసా మా అక్క వాళ్ళ ఇల్లు. నాకేమో ఇల్లు గుర్తుకు లేదు. ఇప్పుడు ఎలా?
ఎవరమ్మా, ఎవరు కావాలి?
ఇదే గల్లీలో స్వప్న అని మా సిస్టర్ ఉంటుంది. అప్పుడెప్పుడో చూసా రూము, గుర్తుకు లేదు, అదే వెతుకుతున్నా.
స్వప్ననా?
ఆ,
స్వప్న మా తోడికోళ్ళే, మా అక్కయ్యే. ఇదే ఇల్లు.
ఓ ఇదేనా?
రా లోపలికి రా.
ఓ డైలీ స్వప్న చెప్పేది నీ గురించేనా? అయినా మొగుడు సచ్చిన వాళ్ళంటే ఒక మూలాన ఉండాలి, అంతేగాని ఇలా సింగాడించుకొని రోడ్ల మీద తిరగొద్దు. సుబామా అని ఇంటి నుంచి వస్తున్నాను, అలా ఎదురుపడ్డావేంటి? ఛీ, ఏమవుతుందో ఏంటో. అయినా మొగుడు చచ్చిన వాళ్ళకి కొన్ని పద్ధతులు పాటింపులు ఉంటాయి, అర్థమైందా? అవి తెలుసుకొని బిహేవ్ చేయి ఫస్ట్. వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళకి ఎదురుపడకు, తప్పుకో. బెదవమోహం వేసుకుని అలాగే చూస్తుంది మళ్ళీ. ఛీ, అయినా దీని ఎలా ఉంచుకుంది దీంట్లో?
ఏంటి వెన్నెల వచ్చి ఇక్కడే నిల్చున్నావు, లోపల రాకా?
ఏంటి వచ్చేది? వచ్చి రాగానే విధమోహం వేసుకుని అది ఎదురుపడ్డది. ఏమవుతుంది ఏంటో కంగారుగా ఉంది.
దాని గురించి వదిలే, నువ్వు వచ్చింది నా కోసం. ఫస్ట్ లోపల రా నువ్వు.
అయినా నీకైనా సిగ్గులేదా? మొగుడు చచ్చిన దాన్ని దాని పుట్టింటికి పరిమేక ఇంట్లో పెట్టుకొని ఉన్నావేంటి? ఛీ, అయినా నాకెందుకులే, 4 రోజులు ఉండే వెళ్దామని వచ్చా. నువ్వు ఉంచుకుంటావో తరిమేస్తావో అది నీ ఇష్టం. సరే పద.
ఏంటి ఏం చేస్తున్నావు?
దేవుడికి పూజ కోసమని పూలు కోసుకుంటున్నాను.
మొగుడు తెచ్చిన వాళ్ళు పూజలు చేయొద్దని చెప్పి నీకు తెలియదా? అయినా కానీ మొగుడు తెచ్చిన వాళ్ళు రంగు రంగు చీరలు జాకెట్లు వేసుకొని తిరుగుతారా? పువ్వులు లేవు వెళ్ళిపోయి కానీ.
మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
నువ్వు చేసే విధవ పనులు ఇవా? ఎవరు?
అడ్రస్ అడగడానికి వచ్చాను.
ఏ ఇక్కడి నుంచి వెళ్ళి ఫస్ట్ నువ్వు. ఛీ, నువ్వు ఇలాంటి విధవ పనులు చేస్తావని అప్పుడే అనుకున్నానే.
వెన్నెల, ఒకసారి నేను చెప్పేది విను.
ఏయ్ ఏంటి చెప్పేది?
అది కాదు వెన్నెల, అతను అడ్రస్
నోరా. ఛీ, మొగుడు లేకపోయినా సరే మా అక్క నిన్ను జాలిపడి నిన్ను పుట్టింటికి పంపించకుండా ఇంట్లో పెట్టుకునింది. నువ్వు ఇలాంటి విధవ పనులు చేస్తే మా అక్క పరువేం గాను. ఛీ, ఏయ్ మాట్లాడనుకో మూతిపల్లి రాలగొడతా, అర్థమైందా?
తను ఆ అడ్రస్ అడగడానికి వచ్చాడు.
కళ్ళారా చూశాక నువ్వేంది మళ్ళీ సమర్థించేది? ఇంట్లోకి రా, నీ సంగతి చెప్తా.
చెప్పేది విను వెన్నెల.
అక్క మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది, ఎట్లకైనా రావాలి.
ఏంటమ్మా నీకు తెలివి ఉందా?
అదేంటక్క అలా అంటున్నావు?
అనడం ఏంటి? ఎవరైనా మొగుడు లేని వాళ్ళకి బొట్టు పెట్టి ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తావా? ఆ మాత్రం తెలియదా నీకు?
నాకు తెలియదు అక్క, నేను చదువుకున్న దాన్ని, అవన్నీ నాకు తెలియదు. నాకు తెలియదు అక్క అవన్నీ, నేను చదువుకున్న దాన్ని, కొత్తగా పెళ్ళయింది, అలా నాకు అవన్నీ ఏం తెలియదు.
ఇలాంటివి నీకు తెలియము, మాకు పట్టింపులు ఉంటాయి, అర్థమైందా?
సర్లే అక్క.
సర్లే వెళ్ళిక నుంచి. ఏయ్, దానికంటే తెలియదు, నీకు తెలియదా? అది బొట్టు పెడితే ఎలా పెట్టించుకుంటావు? నేను అందుకే అప్పుడే చెప్పాను దాని ఇంట్లో నుంచి తరిమేసేయని, దానివల్ల నీ పరువు పోయేలా ఉంది.
ఏంది మానస ఎప్పుడు ఇంతేనా? ఇది వచ్చిన కాడి నుంచి చూస్తున్నా, నీ గురించి చెప్తుంటే నేను నమ్మలేదు, ఇప్పుడు నిజంగా చూసా నేను.
ఛీ, ముందా బొట్టు తుడుచు వెళ్ళు.
అది కాదక్క, అమ్మాయి నన్ను ఏం అడగ.
విధమోహం వేసుకొని మళ్ళీ నించుంది గుమ్మంలో. ఇది ఇంట్లో పెట్టుకుని ఉంటే ఇంకెన్ని చూడాల్సి వస్తుందో నువ్వు. పద. వసే, ఏం చేస్తున్నావే?
వెన్నెల, ఈరోజు మా పెళ్లి రోజు. ఈ చీర నగలు అన్నీ ఆయన తెచ్చినవే. ఇవి వేసుకొని నాలో ఆయన్ని చూసుకుని మురిసిపోతున్నాను.
ఆయనను చూసుకొని మురిసిపోతున్నావా, లేకపోతే ఎవడైనా వస్తానంటే సింగారించుకున్నావా?
వెన్నెల, ఏం మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఏంటి, నీ మొగుడు చచ్చాక మీ మొగుని గుర్తు చేసుకోవడం ఏంటి, నువ్వు ఇలా తయారవడం ఏంటి? అయినా మీ అమ్మ వాళ్ళు ఎలా పెంచారు నీకు? బుద్ధి జ్ఞానం లేదా? ఛీ, మనిషి అయినాక ఒక్కసారి చెప్తారు, పదే పదే చెప్పరు. అర్జెంటుగా నువ్వు ఆ నగలు తీసేసి ఆ చీర తీసేసి వేరే చీర కట్టుకో. ఇప్పుడే చెప్తున్నా, ఇంకొకసారి నువ్వు నాకు ఇలా కనిపించావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు. వెళ్ళు.
ఏ ఆగు, మొన్ననే కదా మీ ఆయన చనిపోయింది.
అవును,
ఇదేంటి పట్టు చీరలు కట్టుకొని తిరుగుతున్నావు?
అది ఈరోజు నా పెళ్లి రోజు అని కట్టుకున్నాను.
పెళ్లి రోజా? మొగడే లేని పెళ్లి రోజు నుంచి వచ్చింది? ఇలా తిరిగి వచ్చినా నిన్ను చూసి నలుగురు నేర్చుకుంటారు. ఇదేం పద్ధతో ఏమో, ఇలాంటి వాటితో మాట్లాడడం ఏంటంట.
హలో, మాకేం వద్దండి, ఇప్పుడు ఏ లోన్లు కట్టే సిచ్యువేషన్లో నేను లేను. దయచేసి ఇలా లోన్ల గురించి అయితే ఫోన్ చేయకండి ప్లీజ్.
ఏంటి ఈ గొంతు మానసలో ఉందే? చూసావా, నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి చెప్తున్నా దాని గురించి, అది విధవ వేషాలు వేస్తుందని. నువ్వేమో చెప్తే వినవు. ఇంట్లో పనులు వదిలేసి చూడు ఎవరితో కులుకుతూ ఫోన్ మాట్లాడుతుంది. అయినా నీకు చెప్తున్నా చూడు, నాకు బుద్ధి ఉండాలి. చూస్తావే, వెళ్ళి అడుగు.
సరే అడుగుదాం దా.
దానికి ఆ మాత్రం తెలివి లేదా? మనం తిన్న తర్వాత తినొచ్చుగా, మనతో పాటు కూర్చొని తింటది. ఛీ, ప్రశాంతంగా 4 రోజులు ఉందామని వస్తే ఏంటి తర్వాత నాకు చెప్పు నువ్వైనా.
Manasa, అన్నము సరిపోయేటట్టు లేదు, నువ్వు తర్వాత తినమ్మా.
అక్క. సరే అక్క, మీరు తినండి, నేను తర్వాత తింటాను.
సరేనా? నువ్వు తిను ఫస్ట్.
అయినా రోజు అది నీతో పాటు కూర్చొని తింటదా? ఇంకా నెత్తిన ఎక్కించుకో, సంకన పెట్టి పాలు ఇవ్వు, ఇంకా సరిపోద్ది, తిను.
ఎందుకు దేవుడా నా రాతని ఇలా రాసావు? పెళ్ళైన తర్వాత సచ్చినా బతికినా అత్తారిల్లే అంటారు. అందుకనే కదా నా భర్త లేకున్నా కూడా నేను ఈ ఇంట్లోనే పడి ఉంటుంది. కనీసం నేను వాళ్ళతోటి కలిసి అన్నం తినటానికి కూడా పనికిరాను. ఇలాగే ఈ చిన్న చిన్న విషయాలకి ఇంత బాధపడుతున్నాను ఇంట్లో. ఇలా నాలాగా ఎంతమంది ఉన్నారో ఈ సమాజంలో, వాళ్ళని ఇంకా ఏ విధంగా చూస్తున్నారు? ఒక మనిషిని ఇంకొక మనిషి అర్థం చేసుకునే రోజు అనేది రాదా? వెన్నెల
ఇంట్లో పనులు వదిలేసి ఈడ ఏం చేస్తున్నావే?
చూడు వెన్నెల, ఆ పిల్లలు ఎంత ముద్దు ముద్దుగా బ్యాగులు వేసుకుని స్కూల్కి వెళ్తున్నారు వర్షంలో, అదే చూస్తున్నాను.
పిల్లలు చూడ్డానికి నించున్నావా, వచ్చిపోయేతో చూడ్డానికి నించున్నావా?
వెన్నెల, ఏంటి వెన్నెల, ప్రతి దానికి నువ్వు అపార్థంగా మాట్లాడుతున్నావు నన్ను.
నువ్వు చేసేదే అపార్థ పనులు, మళ్ళీ అపార్థంగా మాట్లాడడం కూడా. అయినా నువ్వు కరెక్ట్గా ఉంటే, అదే నీ మొగుడు బతుకుంటే నీకు అలాంటి పిల్లలు ఉండేవారు. నువ్వేం పిచ్చి పనులు చేసావు, వాడికి ఆయుష్ తీరందే వాడంత కూడా పైకి పోయినట్టున్నాడు. అయినా నీలాంటి దాన్ని చేసుకున్నాడు చూడు, పైకి పై చాలా అదృష్ట పని చేశాడు. పోదా, ఇంట్లో ఎక్కడ పనులు అక్కడ వదిలేసి తీరిగ్గా కూర్చొని చూస్తుంది ఇక్కడ. దాపరించింది. అదేంటి ఎన్ని విధాలుగా టార్చర్ చేసినా అది ఇల్లు వదిలేలా లేదు. ఛీ, నీకు కూడా తను ఉండడం బాగా ఇష్టం అనుకుంటా.
అది ఇంట్లో ఉంటే నాకెందుకు ఇష్టం ఉంటది? ఆగు, ఒక్క 2 రోజులు దాన్ని పంపించేస్తా ఫస్ట్.
ఏంది నువ్వు అనేది నిజమేనా?
నిజమే.
సరే, ఆ 2 రోజులు ఆగి నువ్వు పంపించిన పండగ కళ్ళార చూసి అప్పుడు హాస్టల్కి వెళ్ళిపోతా, సరేనా?
పండగ కాదు, మంచిగా పార్టీ చేసుకుందాం.
సరే.
ఏంటి వెన్నెల, ఎప్పుడు చూడ ఫోన్లోనే ఉంటావు, నాతో సరిగ్గా మాట్లాడవా?
ఆ, ఏ పోవే.
ఏం చేస్తారు అక్క?
అదేంటి ఎప్పుడు లేని కొత్తగా వచ్చావు?
అదేం లేదు అక్క, మా ఇంట్లో పని మనిషి రాలేదు, తనకి జ్వరం వచ్చిందంట, పని మనిషి లేదు, చుట్టాలు వస్తారు ఇంటికి, అందుకని ఎవరైనా ఉంటే చెప్తావేమో అని.
ఓ, నీకు పని మనిషి కావాలా?
ఉమ్.
ఓయ్, పని మనిషి నీకేం తెలిసి?
అందుకే నీ బుర్రలో మట్టి తప్ప ఏమీ లేదు. మన ఇంట్లో ఉంది కదా, తీరిక తినుకుంటూ కూర్చునింది కదా, దాన్ని పంపిస్తే దెబ్బ కొంగుద్ది. పిలువు.
ఓ ఓకే. మానసా, మానసా,
అక్క.
మానసా, వాళ్ళ ఇంట్లో పని మనిషి రాలేదంటమ్మా, కొంచెం వాళ్ళ ఇంట్లో చుట్టాలు వస్తున్నారంట, తోడుగా వెళ్ళమ్మా.
అదేంటక్క, ఇప్పటి వరకు ఇంట్లో పనులు చేసి చాలా అలసిపోయాను.
అయ్యో, అదేంటి మానస అలా అంటావు? తను మీ అక్కకి చాలా హెల్ప్ చేసింది, నువ్వు ఆ మాత్రం హెల్ప్ చేయలేవా?
అయ్యయ్యో, నేను అలా అనట్లేదు. సరేలే వెళ్తాను. వెళ్దాం అక్క.
సరే తీసుకెళ్ళి.
సరే సరే, thanks అక్క.
తనకి ఇలా పెడితే కానీ ఈ అవమానం తట్టుకోలేక ఎల్లుండి కాదు రేపు మార్నింగ్కి వెళ్ళిపోద్ది చూడు.
ఓకే, బాగా అర్థం.
కావాలంటే ఇంకో రెండు ఇల్లు చూసి పెట్టు.
అవునే వెన్నెల, మన నెక్స్ట్ టార్గెట్ ఏంటిది మరి?
థింక్ చేద్దాం, మేబీ నెక్స్ట్ టార్గెట్ కూడా త్వరలోనే దొరుకుద్దిలే. అదేంటి అప్పుడే వచ్చావు?
చేయాల్సిన పనులన్నీ ఆయనకు అప్పచెప్పొచ్చిన.
ఓ అవునా, సర్లే కూర్చోండి మాట్లాడుకుందాం.
కాదే, దానికి ఏమేం పనులు చెప్పినావు చెప్పు.
ఇల్లు ఊడ్చి ఇల్లు తోమని చెప్పిన, గిన్నెలు తోమని చెప్పిన, వంట బండ మొత్తం కడిగి తూడ్చి మొత్తం నీట్గా పెట్టమన్నా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసినక్క, బట్టలు వేసి జస్ట్ ఆరేయమని చెప్పిన అంతే.
బట్టలు వాషింగ్ మిషన్లో ఏమొద్దే, బకెట్లో నానబెట్టు, ఉతికి ఆరేయమని చెప్పు.
సరే చెప్తా.
ఇంకేమైనా పనులు ఉంటే కూడా చెప్పు.
ఒక చిన్నది అడగను అక్క నేను?
అడుగు.
బాత్రూమ్లు అన్నీ పాకురు బట్టి ఉన్నవి, కడిగి పియాలా?
అబ్బా, అది కూడా నన్ను అడుగుతావేంది? బాత్రూంలో కాదు, ఎవరన్నా పిల్లలు వస్తే కూడా వాళ్ళ ముడ్లు కూడా కడుగుపి, దాన్ని మంచిగా పని చేయించుకో ఇంట్లో.
సరే.
నెక్స్ట్ టార్గెట్ దొరికింది.
ఎవరే?
వెయిట్ చూడు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఎవరుండరే, ఒకదాన్నే ఉంటాను.
అవునా, మీ ఇంటికి పాలుడు కానీ పేపరోడు కానీ ఎవరు రారా?
పాలోడు వస్తాడు.
ఓకే, అయితే ఒక పని చేయి, దాన్ని మీ ఇంటికి పంపిస్తా. ఎగ్జాక్ట్గా పాలోడు వచ్చాక దాన్ని ఇంట్లో పెట్టి బయట గడిపెట్టి చాలు.
అదేంటి అలా తప్పు కదా.
అది చేసే విధవ శాస్త్రాలకి ఇదేం పెద్ద తప్పు కాదులే.
అదేంటి మీరు ఏ పని చెప్పినా చేస్తుంది పాపం అది. మీరు ఏదంటే అది చేస్తుంది. అలాంటి దాన్ని అలా చేయొద్దు కదా.
నీకు అలా అర్థమైందా? అది మా ఆస్తి కొట్టేయాలన్న పద్ధంతో మా ఇంట్లో ఉంది, అర్థమైందా? అయినా దానికి హస్బెండ్ కూడా లేడు.
అలా కాదే, అట్లా చేయడం చాలా తప్పు.
అలా అమ్మా, నీకు అంత పాపం అనిపిస్తే దాన్ని తీసుకొని వెళ్ళి నీ ఇంట్లో పెట్టుకో, సరేనా? చెప్పింది చెయ్యి. సర్లే, నీ మొహం చూస్తే చేత కదని అర్థమైంది. కనీసం పాలోడు వచ్చినప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేయి, నేను వచ్చి చూసుకుంటాను, సరేనా? తీరిక తిండి పెడితే మాత్రం తినడానికి వస్తారు కానీ ఒక పని చేయడం చేత కాదు. వెళ్ళు.
ఏ రావే వెళ్దాం, నిన్న ఏదో ఒకటి అనేస్తుంది.
హే ఆగే, అదే ఏడికి పోతుంది, పనంతా అయిపోయినాక ఇడికే వస్తుంది. దానికి ఏడుంది ఇంకో చోట ఏమన్నా ఉందా? కుక్కలాగా ఇన్నే వాడు ఉంటుంది అది. సర్లే కానీ దాన్ని ఇంకేం చేద్దాం చెప్పు.
అది మనం చేసే టార్చర్కి ఇంట్లో నుంచి అరక్షణంలో పరిగెత్తేలా టార్చర్ చేయాలి, అర్థమైందా? దానికి మంచి ప్లానే వేశానులే, అది నేను చూసుకుంటానులే. సరే, మీరు వెళ్ళి దాని సంగతి చూసుకోండి. చూసావా ఎంత పని చేశానో? లేకపోతే ఆ ముష్టి మొహంది నీ ఆస్తి కొట్టేయాలని చూస్తుందా? నేనున్నంత వరకు నీ ఆస్తి కాదు కదా, నీ ఇంట్లో నుంచి బియ్యం గింజ కూడా బయటకు పోనివ్వను, అర్థమైందా? దానంత దాని ఇల్లు ఖాళీ చేసేలా చేస్తా, చూస్తూ ఉండు. రాణి,
Thanks ఏ వెన్నెల, నా గురించి నా కాపురం గురించి ఎంత ఆలోచిస్తున్నావే నువ్వు.
నీ గురించి కాకపోతే ఇంకెవరి గురించి ఆలోచిస్తానక్క? దీనికి అసలు విషయం తెలియదు. నీ ఆస్తికి అది కన్ను వేయలేదు, నేను కన్నేసి నీ ఇంటికి దాపరిచ్చా. సరే కానీ ఆ టాపిక్ వదిలేసాయి, పద వెళ్దాం.
ఛ! ఆడవాళ్ళకి ఆడదే శత్రువు అని నిరూపించారు. ఇలాంటి మీ మధ్య నేను మంచితనంగా బ్రతకాలనుకుంది. నిజాయితీగా ఉండేవాళ్ళు ఎక్కడెళ్ళినా కూడా ఆనందంగా ఉంటారు. ఇలాంటి మీ మధ్య నేను ఉండని అవసరం లేదు. ఛీ!